మీరేం వీడియో తీస్తారా? కూర్చుని ఏం చెప్పను, ఈ సంఘం పాస్టర్లాగా. రెండు జాగ్రత్తగా నోట్ చేసుకోండి. మ్యాటర్ అంతా అప్పుడు ఎప్పుడైనా ఇశ్రాయేలు కూడికలో మాట్లాడవచ్చు మీరు.
35 అండి. సరే, అక్కడది పెడతావా బుక్లో?
యిర్మీయా గ్రంథము 35వ అధ్యాయము మొదటి వచనం నుంచి. అధ్యాయం అంతానండి, పెద్ద రెఫరెన్స్లు ఏముండవు కానీ చదవండి.
25, 35.
యోషీయా కుమారుడును యూదారాజునైన యెహోయాకీము దినములలో యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు వాక్కు ప్రత్యక్షమై, నీవు రేకాబీయుల యొద్దకు పోయి వారితో మాటలాడి యెహోవా మందిరములోని గదులలో ఒకదానిలోనికి వారిని తోడుకొని వచ్చి త్రాగుటకు వారికి ద్రాక్షారసం ఇమ్మని సెలవీయగా సెలవీయగా
యోషియా కుమారుడును యూదారాజునైన యెహోయాకీము దినములలో యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు వాక్కు ప్రత్యక్షమై, నీవు రేకాబీయుల యొద్దకు పోయి వారితో మాట్లాడి యెహోవా మందిరములోని గదులలో ఒకదానిలోనికి వారిని తోడుకుని వచ్చి త్రాగుటకు వారికి ద్రాక్షారసం ఇమ్మని సెలవీయగా. చాలండి. ఇక్కడ ఉన్నటువంటి విషయాలు మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ ఈ యొక్క రేకాబీయులు అనేటటువంటి ఒక వంశం ఉంది, ఒక గోత్రం ఉంది. కాబట్టి ఆ యొక్క రేకాబీయులు దేవునికి ఏ విధంగా లోబడ్డారు అనేటటువంటి విషయాన్ని ఈ అధ్యాయం అంతట్లో కూడా మరి మనము ఆలోచన చేసినప్పుడు ఇక్కడ యిర్మీయా ప్రవక్తకి దేవుని యొక్క మాట ప్రత్యక్షమై చెప్పినటువంటి విధానం ఏంటంటే, నీవు రేకాబీయుల యొద్దకు పోయి వారితో మాట్లాడి వాళ్ళందరినీ కూడా ఈ యొక్క మందిరం దగ్గరకు తీసుకొచ్చి వాళ్ళకి ఏమేమన్నదంటే త్రాగటానికి ద్రాక్షారసం ఇమ్మని సెలవీయగా, నేను యిర్మీయా కుమారుడును యజన్యా మనుమడునైన అబజ్జన్యాను అతని సహోదరులను అతని కుమారులందరూ అనగా రేకాబీయుల కుటుంబీకులందరినీ.
ద్రాక్షారసం తోడుకొని వచ్చి తిని
కాబట్టి దేవుడు ఏం చెప్పాడో యిర్మీయా అదే పని చేశాడు.
చేశారు.
చేసి మొత్తం కుటుంబాలన్నింటినీ కూడా అక్కడికి తీసుకొచ్చి యెహోవా మందిరంలో దైవజనుడగు ఇగ్దల్యా కుమారుడైన హానాను కుమారుల గదిలోనికి వారిని తీసుకుని వచ్చి తిని, అది రాజుల గదికి సమీపమున ద్వారపాలకుడైన షల్లూము కుమారుడనైన మయశేయ గదికి పైగా ఉండెను.
షల్లూము కుమారుడు మయశేయా ఉండెను.
కాబట్టి నేను రేకాబీయుల ద్రాక్షారసంతో నిండిన పాత్రను గిన్నెలను పెట్టి ద్రాక్షారసము త్రాగుడని వారితో చెప్పగా.
ద్రాక్షారసము త్రాగుడని చెప్పగా
కాబట్టి దేవుడు చేయమన్నటువంటి పనిని అంతా కూడా చేశాడంటే ఏ గదిలో కూర్చోబెట్టాడో కూడా ఇక్కడ ప్రాముఖ్యంగా చెప్పారు.
చెప్పారు.
ఏ గదిలో కూర్చున్నాడు అనేటటువంటి పక్కన పెడదాము. అప్పుడు 6వ వచనం చూడండి. వారు మా పితరుడగు రేకాబు కుమారుడైన యెహోనాదాబు మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడునూ ద్రాక్షారసము తాగకూడదని మాకు ఆజ్ఞాపించను గనుక
యెహోనాదాబు మీరైనను మీ సంతతి వారైన ఎన్నడూ మాకు ఆజ్ఞాపించెను గనుక
మేము ద్రాక్షరసము
మేము ద్రాక్షారసము
త్రాగము.
తాగము.
త్రాగము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, కుటుంబీకులు అనగా మొత్తం కుటుంబాలు అందరినీ పిలుచుకొచ్చేసాడు. కుటుంబాలు అందరినీ పిలుచుకొచ్చేసి, ఇదిగో ఈ రకంగా మరి దేవుడికి ఒక ఆ విధానం చెప్పాడు కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు ద్రాక్షారసం తాగండి అనేటటువంటి విషయాన్ని అక్కడ చెప్తే వాళ్ళు ఏమన్నారండి? రేకాబు కుమారుడైనటువంటి యెహోవా యెహోనాదాబు మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడూ కూడా మాకు ఇలా చెప్పాడు కాబట్టి మేము అసలు ద్రాక్షారసం మేము
యెహోనాదాబు ఎల్లప్పుడూ ద్రాక్షారసం మేము త్రాగము.
త్రాగము.
తాగము. నువ్వు ఎంత గొప్ప ప్రవక్త చెప్పిన ఆయన ఎవరు? యిర్మీయా. చెప్పిన ఆయన యిర్మీయా.
యిర్మీయా.
దేవుడు ఇలా చేయమన్నాడని చెప్పాడు. కానీ వాళ్ళు ఏమన్నారంటే మా పితరులు ఇలా చెప్పారు కాబట్టి అది మాత్రం మేము ఇంకా చెయ్యము.
చెయ్యము.
మరియు మీరు ఇల్లు కట్టుకొనవద్దు, విత్తనములు విత్తవద్దు, ద్రాక్ష తోట నాటొద్దు, అది మీకు ఉండనే కూడదు. మీరు పరవాసము చేయు దేశములో దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దినములన్నీ గుడారములలోనే మీరు నివసింపవలెనని అతడు మాకు ఆజ్ఞాపించెను.
దీర్ఘాయుష్మంతులగునట్లు మీరు నివసింపవలెను ఆజ్ఞాపించు.
కాబట్టి ఈ రకమైనటువంటి ఆజ్ఞలన్నీ చేశారు కాబట్టి ఆ ఆజ్ఞను మీరు మేము ఏ పని కూడా మేము చెయ్యము అనేటటువంటి విషయాన్ని అక్కడ చెప్తా ఉన్నారు.
చేయము.
కాబట్టి ప్రియులారా, పరమ తండ్రి అయినటువంటి దేవుడు కొన్నిసార్లు మన యొక్క విశ్వాసాన్ని పరీక్షించడానికి ఇటువంటి పరీక్షలు పెడతాడు. ఇప్పుడు ఈ పరీక్ష ఎవరు పెట్టారంటే ఈ యొక్క రేకాబీల యొక్క విశ్వాసం ఎలాగుందో, ఆ విశ్వాసం వీళ్ళు నిలబడతారా లేకపోతే పడిపోతారా అనేటటువంటి విషయంలో దేవుడు యిర్మీయా ద్వారా వాళ్ళకి ఏం చేశాడు, ఒక పరీక్షను పెట్టాడు.
పెట్టారు.
మరి యోబు విషయంలో అయితే సాతాను దేవుని దగ్గర పర్మిషన్ తీసుకుని సాతాను ఏం చేసిందంటే ఆ యొక్క యోబుని ఇబ్బంది పెట్టడము జరిగింది. ఎందుకంటే అతను ఉన్న బలహీనతలో అతను సరైన విధానంలో ఉంటాడా లేదా అనేటటువంటిది. కాబట్టి 8వ వచనం చూడండి. కావున మా పితరుడైన రేకాబు కుమారుడు యెహోనాదాబు మాకు ఆజ్ఞాపించిన సమస్త విషయంలో అతని మాటను బట్టి మేము గాని మా భార్యలు గాని మా కుమారులు గాని మా కుమార్తెలు గాని ద్రాక్షారసము
అతని మాటను బట్టి మేము కానీ మా భార్యలు మా కుమారులు ద్రాక్షారసం త్రాగుట లేదు.
త్రాగుట లేదు.
మొత్తం ఫ్యామిలీ మొత్తం మానేశారండి. ఫ్యామిలీ మొత్తము మానేశారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రియులారా, కుటుంబంలో అటువంటి విధానము ఉండాలన్నమాట. అటువంటి విధానం ఉండాలి. ఎందుకంటే పరమ తండ్రి అయినటువంటి దేవుడు మన బైబిల్ మనం నమ్ముకుంటా ఉన్నప్పుడు మన పితరులకు అప్పుడు తెలియదు, కానీ తర్వాత ఉన్నటువంటి విషయంలో ప్రియులారా మన పెద్దవారు చెప్పినప్పుడు కానీ, లేదనుకుంటే దేవుని యొక్క దాసులు చెప్పినప్పుడు కానీ, లేదా దేవుడే మాట్లాడినప్పుడు కానీ ఇక్కడ ఉండేటటువంటి విషయం ఏంటంటే ఆ పెద్దవాళ్ళు ఏమి నేర్పించారో, ఆ తల్లిదండ్రులు ఏమి నేర్పించారో ఆ నేర్పించినటువంటి విధానాన్ని ఏం చేయాలంటే కుటుంబం అంతా కూడా పాటించేదిగా ఉండాలి.
ఉండాలి.
కాబట్టి కుటుంబం అంతా పాటించేదిగా ఉండాలంటే ముందు తల్లిదండ్రులు నేర్చుకునేటటువంటి వారుగా ఉండాలి.
ఉండాలి.
కాబట్టి అక్కడ చెప్తున్నాడు మా భార్యలు కానీ కుమారులు కానీ ఎవరు తాగటం. మా తండ్రి అయిన యెహోనాదాబు మాకు ఆజ్ఞాపించినటువంటి సమస్తమును బట్టి మేము విధేయులమగునట్లుగా కాపురమునకు ఇల్లు కట్టుకోలేదు, ద్రాక్షావనములుగా పొలములు కానీ సంపాదించట్లేదు, విత్తనమైనను చల్లట్లేదు, గుడారాల్లోనే.
కాపురమునకు ద్రాక్షావనములు గాని సంపాదించు విత్తనమైన చల్లుట లేదు, నివసిస్తుంది.
ఎంత మంచి మాట అండి. ఒక వంశం అంతా కూడా, ఒక వంశం అంటే ఒక ఇంటి పేరు అంటే ఆ ఇంటి పేర్లు ఎన్ని కుటుంబాలు ఉంటాయండి? ఇప్పుడు మా ఇంటి పేరు ఉంది, మా ఇంటి పేరు మీద ఎన్నో కుటుంబాలు ఉంటాయి కదా. అలాగే మీ ఇంటి పేరు మీద ఎన్నో కుటుంబాలు ఉంటాయి. అట్లా అన్నింటినీ కలిపి వంశం అంటారు. అటన్నింటినీ కలిపి వంశం అంటారు. పోనీ ఆ ఇంటి పేర్లు అన్నీ తీసేసి ఇప్పుడు మా నాన్నగారికి 5 కొడుకులు ఒక కూతురు ఉన్నదనుకోండి, అక్కడ నుంచి మా సంతానం అంతా చూస్తే మేము అందరం కలిసి ఒక వంశం.
మానుకొండ రత్నమ్మ గారి వంశం అనేటటువంటి మాట. కాబట్టి మళ్ళీ మేమేం చేస్తాము, ఎవరికారు కుటుంబాలుగా సపరేట్ అయ్యాం. ఏమైనప్పటికీ కూడా ఆ పితరులు ఏమైతే చెప్పారో ఈ వంశాలన్నీ కూడా అదే నెరవేర్చేటటువంటి వారుగా ఉన్నారటండి.
ఉన్నారు.
అయితే బబులోను రాజు నెబుకద్నెజరు కాబట్టి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మేము యెరూషలేములో కాపురం ఉన్నామని 11వ వచనంలో చెప్పాడు. 12వ వచనం చూడండి. అంతటా యెహోవాకు యిర్మీయాకు ప్రత్యక్షమై ఎలాగూ సెలవిచ్చాను, ఇశ్రాయేలు దేవుడగు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నీవు వెళ్ళి యూదా వారికి యెరూషలేము నివాసులకు ఈ మాట ప్రకటింపుము. యెహోవా వాక్కు ఇదే, మీరు శిక్షకు లోబడి నా మాటలను ఆలకింపరా, ఇదే యెహోవా వాక్కు అని చెప్పేసి మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ చెప్తున్నటువంటి మాట ఎవరికి, యూదా వారికి యెరూషలేము నివాసులందరికీ కూడా ఇక్కడ ఈ యొక్క మాట చెప్పమని చెప్పేసి చెప్తా ఉన్నాడు.
ఆలకింపరా యెహోవా
వీళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి యొక్క రేకాబీయులు ఎవరంటే వీళ్ళు ఇశ్రాయేలు గోత్రికులు ఒకరు మాత్రం కాదు. ఈ రేకాబీయులు ఇశ్రాయేలు 12 గోత్రాల్లో ఒకరు కాదండి. వీళ్ళు కనాను జాతి వారు అన్నమాట. కేను జాతి వారు. న్యాయాధిపతుల గ్రంథము 1వ అధ్యాయము 16వ వచనంలో మనం చూసినప్పుడు ఆ యొక్క మోషే మాంగారు ఉన్నారు కదా, ఆ మోషే మాంగారు ఉన్నారు కాబట్టి ఆ వంశానికి సంబంధించినటువంటి వాళ్ళు వీళ్ళు. అబ్రహాము రెండో భార్య పేరేంటండి? కెతూరా.
కెతూరా.
కెతూరేనండి, దాసియా దాసి.
దాసి.
కాబట్టి అక్కడ మిద్యాను సంతతి వాళ్ళు ఉంటారు కదా, మిద్యాను సంతతి వాళ్ళు ఉంటారు కదా, మిద్యాను సంతతికి చెందినటువంటి కేను జాతి వారు వీళ్ళు. ఎవరు? ఈ రేకాబీయులు.
రేఖ
అంతేగాని ఇశ్రాయేలు 12 గోత్రంలో ఒకరు మాత్రము కాదు. కాబట్టి ఇప్పుడు చూడండి, ఇశ్రాయేలు గోత్రికులకి ఈ యొక్క రేకాబు గోత్రికులకి ఉన్నటువంటి వ్యత్యాసం చూడండి. ఇశ్రాయేలు జనాంగం ఎవరండి? అమ్మ ఇశ్రాయేలు జనాంగం అంటే ఎవరు?
మోషే.
మనమే, దేవుడు ఎన్నుకున్నటువంటి ప్రజలు కదండి. ఇశ్రాయేలు అంటే దేవుడు ఎన్నుకున్నటువంటి ప్రజలు కదా. కాబట్టి ఇప్పుడు రేకాబీయులు ఉన్నారు, ఇశ్రాయేలీలు ఉన్నారు. దేవుడు ఎన్నుకున్నటువంటి ప్రజలు దేవుడి మాట విన్నారా?
వినలేదు,
వినలేదు.
ఎప్పుడైనా చెప్పింది చేశారా?
చేయలేదు.
ఆ నాయకుడిగా మోషేని పెడితే మోషే చెప్పిన మాట చేశారా?
చేయలేదు.
చేయలేదండి. దేవుడు ఎన్నుకున్నటువంటి ప్రజలేమో దేవుడు చెప్పిన మాట చేయటం లేదు. ఈ రేకాబీయులు యొక్క కేను జాతికి చెందినటువంటి యొక్క గోత్రీకులు మాత్రం ఏం చేశారంటే వాళ్ళ తండ్రి ఏమైతే చెప్పాడో ఆ మాటలు చక్కగా లోబడినటువంటి వారుగా ఉన్నారు.
ఉన్నారు,
కాబట్టి వారి యొక్క విశ్వాసాన్ని దేవుడు పరీక్ష పెట్టినప్పుడు ఇప్పుడు ఆ పరీక్షలో రేకాబీయులు గెలిచారా లేదా?
గెలిచారు.
గెలిచారు.
గెలిచారే, గెలిచినట్టే లెక్క. కాబట్టి 14వ వచనం చూడండి. ద్రాక్షారసం త్రాగవద్దని రేకాబు కుమారుడైన యెహోనాదాబు తన కుమారులకు ఆజ్ఞాపించిన మాటలు స్థిరముగా ఉన్నవి.
స్థిరముగా ఉన్నవి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి రేకాబీయుల వంటి స్థిరమైన విశ్వాసం కలిగి ఉండాలి.
మన జీవితాల్లో. ఇక ద్రాక్షారసం పక్కన పెట్టండి, అంటే ద్రాక్షారసం తాగమన్నారా లేదా థమ్స్అప్ తాగమన్నాడా, ఇది కాదు మనకు కావాల్సినటువంటి విషయం. మాట వింటున్నారా లేదా? కాబట్టి వాళ్ళు అనుకున్నటువంటి యొక్క మాట స్థిరంగా ఉంది. నేటి వరకు తమ పితరుని ఆజ్ఞకు విధేయులై వారి ద్రాక్షారసము తాగకున్నారు. ఎందుకంటే ఆ బైబిల్ ఆ సమయం రాసే వరకు కూడా. అయితే నేను పెందలకడ లేచి మీతో బహు శ్రద్ధగా మాట్లాడినను మీరు నా మాట వినకున్నారు.
మీరు నా మాట వినకున్నారు.
మరియు పెందలకడ లేచి ప్రవక్తలైన నా సేవకులందరినీ మీ యొద్దకు పంపుచు ప్రతివాడును తన దుర్మార్గతను విడిచి మీ క్రియలను చక్కపరుచుకునిన ఎడలను, అన్యదేవతను అనుసరింపకయు వాటిని పూజింపకయు నుండిన ఎడలను నేను మీకును మీ పితరులకు ఇచ్చిన దేశములో మీరు
మీ యొద్దకు పంపుచు విడిచి మీ క్రియలను చక్కపరుచుకొనిన అన్యదేవతలను అనుసరింపకయు వారిని పూజింపకయు నుండిన యెడల నేను మీకును మీ పితరులకు ఇచ్చిన దేశంలో మీరు నివసింతురని
మీరు నివసిస్తురు.
నివసింతురని నేను ప్రకటించితిని గాని
నేను ప్రకటించితిని.
మీరు చెవియొగ్గక నా మాట వినకపోయిరి.
మీరు చెవి యొగ్గక నా మాట వినకపోయిరి. ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు యిర్మీయా ప్రవక్త ద్వారా. ఆ రేకాబీలేమో చెప్పిన మాట విని ఇప్పటికీ స్థిరంగా ఉంది, కానీ నేను ఎన్నుకున్నటువంటి ప్రజలైనటువంటి మీరు, రక్షణలో ఉన్నటువంటి మీరు ఏం చేస్తున్నారంటే, నేను పెందలకాడే లేచి ప్రవక్తలందరినీ ఒక యిర్మీయాని కాదు చాలామందిని మీ దగ్గరికి పంపించి నేను ఏం చెప్పినా కూడా మీ దుర్మార్గతను విడిచిపెట్టట్లేదు, అన్య సంబంధమైన ఆచారాలు మీరు విడిచిపెట్టట్లేదు, కాబట్టి నా చెవి యొక్క నా మాట మీరు వినకపోతున్నారని చెప్పేసేటట్టు దేవుడి యొక్క మాట మాట్లాడుతున్న రేకాబీయులకు ఇశ్రాయేలుకు ఉన్నటువంటి వ్యత్యాసం ప్రియులారా. కాబట్టి ఈ యొక్క క్రైస్తవ కుటుంబాల్లో ఇప్పుడు ఏముండకూడదు, అన్య సంబంధమైన ఆచారాలు ఉండకూడదండి, అసలు రానివ్వకూడదు, వాటిని దగ్గరికే రానివ్వకూడదు, వాటిని దగ్గరికే రానివ్వకూడదు.
ఉండకూడదు.
కాబట్టి ప్రియులారా, అలా రానిచ్చినటువంటి విషయం మనకు ఉంటే, అంటే ఇందాక వరకు ఏం చెప్పారు వాళ్ళు, ఉదాహరణకు చెప్పాడు దేవుడు, చిన్న విషయం చెప్పాడు. అప్పుడే విగ్రహాలు తీసేయండి అవి తీసేయండి అని ఏం చెప్పలేదు. కేవలం ద్రాక్షారసం అక్కడ పెట్టి మీరు తాగండి అంటే మా పితరులు చెప్పాడు కాబట్టి నేను తాగనన్నారేమో. ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, వాళ్ళు చిన్న విషయంలోనే గెలిచినటువంటి వారుగా ఉన్నారు కదా, వాళ్ళ యొక్క విశ్వాసాన్ని స్థిరపరుచుకున్నారు. మరి మీరు ఎప్పటి నుంచి చెప్తున్నాడు దేవుడు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పుట్టి ఆయన 35, 33 సంవత్సరాలు జీవించారు కదా. కాబట్టి ఆయన సువార్త పరిచర్య అంతట్లోనూ కూడా మీరు ఈ రకంగా జీవించండి, ఈ రకంగా జీవించండి, ఈ రకంగా జీవించండి అంటే, ఆ సాతాన్ని ఎదిరించండి అంటే సాతాన్ని తెచ్చి ఏం చేస్తారు, ఇంట్లో పెట్టుకుంటున్నారు.
పెట్టు.
మరి పెట్టుకోవచ్చా? పెట్టుకోకూడదండి. ఆ పెట్టుకునేటటువంటి వాడిని మనం ఎదిరించలేకపోయినా కనీసం మంచిగానన్నో మాట చెప్పాలి. చెప్పడం వరకే మన పని, చెప్పకపోతే నువ్వు కూడా ఉత్తరవాది అవుతావు. చెప్పేసామనుకో మనం ఉత్తరవాదులం కాదు. ఇప్పుడు ఉదాహరణ చెప్పాను కదా, నాకు తెలియగానే నాకు బాధ అనిపించినా కోపం వచ్చినా ఏమొచ్చినా నా విషయం నేను చెప్పేశాను. ఓకే, వాళ్ళు లోబడ్డారు. వాళ్ళు లోబడలేదనుకోండి, నేను ఉత్తరవాదిని కాదు కదా, నా విషయం నేను చెప్పేశాను. కాబట్టి అలా చెప్పకపోతే ఏమంటారంటే మళ్ళీ అదంతా తీసేసి ఆ పడమట పాలెం నుంచి ఉన్నటువంటి విషయాన్ని కాలువగట్టు తీసుకొచ్చి ఈ పాస్టర్ అన్నా చెప్పలేదని మళ్ళీ నన్ను హైలైట్ చేస్తాడండి.
ఇదొకటి కదా బాగా ప్రతిదానికి కూడా ఈ పాస్టర్ అన్న చెప్పాలి, అక్కడ పాస్టర్ ఉన్నాడు, వాళ్ళతో సంఘము, వాళ్ళు వేరే ఊరు వేరే గ్రామము, ఇదంతా ఎవడు మాట్లాడు, ఇదంతా ఎవరు మాట్లాడరు. ఎందుకంటే అన్పాపులర్ చేసేటటువంటి జనాంగాలు ఎక్కువైపోయారు కాబట్టి అందుకు నా జాగ్రత్తలో నేను ఉండాలి కాబట్టి నా విషయాన్ని నేను చెప్పాను. తర్వాత వాళ్ళు లోబడ్డారు కదండి, లోబడ్డారు. అయితే ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే ఇవన్నీ చేయమంటే ఇంకా చాలా క్రైస్తవ కుటుంబాల్లో అన్ని సంబంధమైన ఆచారాలు జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి. ఎన్ని దీపావళికి మీరు పటాసులు కాల్చినా, అంతకంటే సౌండ్ వచ్చి ప్రసంగం చేసినా, ఏమండి అక్కడ ఎన్ని ఆ యొక్క తారాజువ్వల లాంటి మాటలు వచ్చినా వాటన్నిటిని విడిచిపెట్టి మళ్ళీ ఎవడి పని వాడే చేస్తున్నారండి. నిన్న సంతోషించదగినటువంటి విషయం ఏంటంటే ఇద్దరు సండే స్కూల్ పిల్లలు మేము కూర్చొని ఉన్నారు షెడ్లో, ఎవరు పాస్టమ్ గారు నేను, పాస్టమ్ గారు నేను అక్కడ కూర్చొని ఉంటే ఆ సండే స్కూల్ పిల్లలు వచ్చి వాళ్ళ పాస్టమ్ గారి దగ్గర కంప్లైంట్ చేస్తున్నారు. ఏమనంటే మేము క్రికెట్ ఆడుతున్నామండి, ఇక్కడ రోడ్డు మీద ఊరేగింపు జరుగుతుంది, మేము వెళ్ళలేదు, కానీ పలానా వాళ్ళు వెళ్ళారు అక్కడికి, మరి అక్కడికి వెళ్ళొద్దురా, అక్కడికి వెళ్ళొద్దని చెప్పేసి చెప్తున్నారు కదా అని చెప్పేసి మేము పిలిచినా కూడా వాళ్ళు వెనక రాలేదండి అని ఓ 4 పేర్లు పాస్టమ్ గారి దగ్గర కంప్లైంట్ చెప్పారు.
కంప్లైంట్ ఎప్పుడు రేజ్ అవుతుందో.
పాస్టమ్ గారు పవన్ గారికి చెప్పండి రా అని అన్నారు. నేను చాలా సంతోషించాను, నలుగురు వినకపోయినా ముగ్గురు విన్నారు కాబట్టి కనీసం ముగ్గురైనా చిన్నప్పటి నుంచి స్థిరపడుతున్నారు. ఇంతకుముందు వాళ్ళు వెళ్ళేవారు, ఇంతకుముందు వాళ్ళు వెళ్ళారు, ఇంతకుముందు వాళ్ళు కూడా రోడ్డు మీద కూర్చొని ప్రసాదం తిన్నారు. అప్పుడు ఆ ఫోటో తీసి వాళ్ళ పేరెంట్స్కి పంపించి పవన్ గారు గొడవ పెట్టుకున్నాడు. కాబట్టి ఇదంతా అయిన తర్వాత మొత్తానికి వాళ్ళు అయితే వెళ్ళటం మానేశారు. వెళ్ళటం మానేయటమే కాకుండా వెళ్ళే వాళ్ళు ఉదయం మనం అక్కడికి వెళ్ళకూడదు వచ్చేయండి అని వీళ్ళు పిలిచారంట, వాళ్ళు రాలేదని బ్యాట్లు అక్కడ పడేసి ఇక్కడ కంప్లైంట్కి వచ్చారు. ఓన్లీ రేకాబీల వంశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి పిల్లల్ని అప్పటి నుంచి అలాగా తయారు చేయాలండి, అలా తయారు చేయాలి. కాబట్టి ఇంకొకడు సైకిల్ వేసుకుని తిరిగాడు కానీ షెడ్లో ఉంటే వెనక్కి వచ్చాడు, 2 సార్లు వచ్చాడు. అలాగే వెళ్ళిపోతారు అనుకున్నా మమ్మల్ని చూసి మళ్ళీ నా ఎదుర టర్న్ కొట్టేసి వదలక వస్తుందని చెప్పి వచ్చాడు. సరే, ఆ మాత్రం భయం అనేది చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచి లేకపోతే.
వాడు.
కాబట్టి ఇక్కడ చెప్తున్న దేవుడు చెప్తున్న మాట మీరు ఎలాంటిగా చెవి యొగ్గి నా మాట వినకపోతారు. రేకాబు కుమారుడైన యెహోనాదాబు కుమారులు తమ తండ్రికి తమకిచ్చిన ఆజ్ఞ నెరవేర్చిరి కానీ ఈ ప్రజలు నా మాట వెనకై ఉన్నారు.
వినకయున్నారు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రియులారా, మరి వినాలా వద్దా దేవుని మాట?
వినాలి.
వినాలి. స్త్రీల కూడికలో కాకపోయినా ఆదివారం ప్రసంగంలో కూడా ఇది చెప్పొచ్చు, కానీ అక్కడైనా మీరే వింటారు, ఎక్కడైనా వినేవాళ్ళే వింటారు. కాబట్టి ఇద్దరు వినేవాళ్ళు అయితే మీరు వినడం వల్ల ఏంటంటే ఈ విషయాలు మీరు బలంగా చెప్పవలసినటువంటి వారే ఉన్నారు. ఈ వంశాలన్నిటి గురించి మాట్లాడాల్సింది, మన వంశం గురించి మాట్లాడుకుంటే సరిపోదు. మన వంశం ఎలా ఉంది, అది రేకాబీల వంశంలాగా ఉందా లేకపోతే ఇశ్రాయేలు వంశంలాగా ఉందా అనేటటువంటిది. 17వ వచనం చూడండి.
కాబట్టి ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, నేను వారితో మాట్లాడితిని గాని వారు వినకపోయిరి, నేను వారిని పిలిచితిని గాని వారు ప్రత్యుత్తరం ఇయ్యకపోయారు.
వారు వినకపోయిరి, ప్రత్యుత్తరం ఇయ్యకపోయిరి.
కనుక యూదా వారి మీదకిని యెరూషలేము నివాసులందరి మీదకిని రప్పించదని నేను చెప్పిన కీడంతయు వారి మీదకి.
రప్పించెదనని నేను చెప్పిన కీడంతయు వారి మీదకి రప్పించుచున్నాను.
అది ఈ కీడులు రావటానికి, ఈ నెమ్మది లేకపోవటానికి, సమస్యలు వెంబడి సమస్యలు అలాగే తలెత్తటానికి, ఇంకా సమస్యలు అంటే బలహీనతలన్నీ తీసి పక్కన పెట్టండి, అది అంత గొప్పోడికైనా వస్తుంది, చిన్నోడికైనా వస్తుంది. కరోనా పెద్ద నిదర్శనం దానికి. కాబట్టి ఇంకా మిగిలినటువంటి యొక్క సమస్యలు అన్నీ కూడా మనం చూసినప్పుడు దేవుడు ఏం చేశాడంటే, మీరు రేకాబు కుమారులాగా నా మాట మీరు వింటలేదు కాబట్టి ఈ యొక్క ఉగ్రతలు, ఈ యొక్క సమస్యలు ఇవన్నీ కూడా మీ మీదకి వచ్చి ఎంతకాలమైన కుటుంబాల్లో ఏం లేదంటున్నాడంటే నెమ్మది అనేది లేదనేటటువంటి మాట అక్కడ సెలవిస్తున్నాడు.
లేదు,
కాబట్టి ప్రియులారా, ఇప్పుడు నెమ్మది రావాలని మనం ఏం చేయాలి? అన్ని దేవతల వైపు వెళ్ళకూడదు, ఆ యొక్క పూజల వైపు వెళ్ళకూడదు. లేదనుకుంటే ప్రియులారా, వ్యర్థమైనటువంటి విషయాలు దేవుడు ఏం చెప్పాడో అదే చేయాలి తప్ప ఆయన చెప్పినటువంటి విషయాల మీద మనం మనసు పెట్టేవారముగా ఉండకూడదు అనేటటువంటిది.
ఉండకూడదు.
తర్వాత 18, 19 వచ్చిన వరకు చదువుదాము. మరియు యిర్మీయా రేకాబీయులను చూచి ఇట్లనెను, ఇశ్రాయేలు దేవుడు సైన్యములకు అధిపతి యెహోవా ఎలాగ సెలవిచ్చుచున్నాడు, మీరు మీ తండ్రి అయిన యెహోనాదాబు ఆజ్ఞకు విధేయులై అతని విధులన్నింటినీ గైకొని అతను మీకు ఆజ్ఞాపించిన సమస్తమును అనుసరించుచున్నారు.
మరి యిర్మీయా రేకాబీయులను చూచి ఇట్లనెను, ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, మీరు మీ తండ్రి గైకొని అనుసరించున్నారు కాబట్టి ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియగు
కాబట్టి ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, నా సన్నిధిలో నిలుచుటకు రేకాబు కుమారుడైన యెహోనాదాబునకు సంతతి వాడు ఎన్నడూను ఉండక మానడు.
యెహోవా నాదాబును సంతతి వాడును ఎన్నడుండక మానడు.
కాబట్టి మీరు అన్ని మాటలు మా దేవుడు చెప్పిన మాట విన్నారు కాబట్టి మీ కుమారులు తప్పనిసరిగా దేవుని సన్నిధిలో ఉంటారంతే.
ఉంటారు.
తప్పనిసరిగా మీ కుమారులు దేవుని సన్నిధి, మీ సంతానం దేవుని సన్నిధి, కుమారులు కాదు, మీ సంతానం దేవుని సన్నిధిలో ఉండక మానదంటే తప్పనిసరిగా ఉంటారు. అది తప్పనిసరిగా ఉంటారు. ఎంత ఆశీర్వాదం ఇచ్చేసాడండి! ఎంత ఆశీర్వాదం పొందుకోవడానికి కారణం ఏంటి?
దేవుని మాట
దేవుని మాట విన్నారంతే.
విన్నారు.
వాళ్ళ తండ్రి ఏమైతే చెప్పాడో, యెహోనాదాబు ఏమైతే చెప్పాడో ఆ మాట వాళ్ళు విన్నారంతే, విన్నారు ప్రియులారు.
విన్నారు.
కాబట్టి ఇప్పుడు నన్ను డాక్టర్ షుగర్ టీ తాగొద్దు అన్నాడు. ఎక్కడికైనా వచ్చి మీరు టీ పెడితే నేను ఏమంటాను, షుగర్ ఉంది వద్దు అనేస్తున్నాను కదా. రేకాబీయులు కూడా అలాగే అన్నారు, మా తండ్రి ఇలాగా ఈ తాగొద్దు అన్నాడు ద్రాక్షారసం అని. అంతే అంతే అంతేగాని ప్రియులారా, మన డాక్టర్ చెప్తే వినేమాట దేవుడు చెప్పినా కూడా వినాలి.
వినం.
వద్దన్నప్పుడు మానేసేయాలి అంతే. వద్దన్నప్పుడు మానేసేయాలి, ఏదైనా మానేసేయాలి. యిర్మీయా గ్రంథం 35వ అధ్యాయము కాదు, 8వ అధ్యాయం అండి. వేరే సంబంధించిన టైం అయిపోయింది కానీ 8వ అధ్యాయం 5వ వచనం.
యెరూషలేము ప్రజలు ఏల విశ్వాసఘాతకులై నిత్యము ద్రోహము చేయుచున్నారు?
యెరూషలేము ప్రజలు ఏల విశ్వాసఘాతకులై, ఎందుకు విశ్వాసఘాతకులు అయిపోయారు? దేవుడు ఏం మేలు చేయలేదని.
ఎప్పుడో సమస్య ఉంది, ఎప్పుడో కష్టం ఉంది, ఏదో ఒకసారి ఇబ్బంది ఉన్నది. కానీ ఇబ్బందులు దేవుడు విడిచిపెట్టేయలేదు కదా. చనిపోయే స్థితి నుంచి కూడా దేవుడు లేవనెత్తాడు కదా చాలామందిని. కాబట్టి ప్రియులారా, దిక్కులేని స్థితిలోంచి బిల్డింగ్లు కట్టుకోవటానికి దేవుడు కృపనిచ్చాడు, బ్యాంక్ బ్యాలెన్సులు దేవుడు ఇచ్చాడు, ఎక్కడా లోటు లేకుండా బ్రతకటానికి దేవుడు కృపనిచ్చాడు. మరలా ఎందుకు దేవుడిని విడిచిపెట్టేస్తున్నారు? ఎందుకు దేవుడి మాట వింటలేదు? ఏమంటే కుటుంబాలను ఎంత ఆశీర్వదించినా ఏదో లోటు అనేది ఉంటుందని, ప్రతివాడికి ఏదో లోటు అనేది ఉంటుంది.
ఉంటూనే ఉంటుంది.
అంతేగాని ఇంకా ఏదోగా మనకు ఇంకా దేవుడు ఇవ్వలేదు, ఇంకా దేవుడు ఇవ్వలేదు అంటే ఉన్న దాంట్లో తృప్తి చెంది జీవించడం అనేటటువంటిది. ఎందుకంటే ఎంత గతించినటువంటి కాలం ఎవరినో సమాజంలో పోల్చుకోవద్దు. వాళ్ళకు ఉన్నటువంటి స్థితి నాకు లేదనేటటువంటి పోలిక కంటే ఒక 20 సంవత్సరాల తర్వాత నేను ఎలాగున్నాను, ఇప్పుడు ఎలాగున్నాను, నా పిల్లలకి నేను అన్నం పెట్టగలిగానా లేదా, ఇప్పుడు నా పిల్లలు వాళ్ళ పిల్లలకి చక్కగా పెట్టుకోగలుగుతున్నారు కదా. కాబట్టి ఒక పూట భోజనానికి సంపాదించడానికి చాలా కష్టమైనప్పుడు ఈవేళ నీ మనవలకి మనవరాలకి ఒక రోజుకి ఇచ్చేటటువంటి పాకెట్ మనీ కాదు అది. వాళ్ళ కోసం ఒక రోజు ఖర్చు పెట్టేటటువంటి అది ఐస్ క్రీమ్ డబ్బులు కాదు అయ్యి. మరి ఎటువంటి స్థితిని కూడా దేవుడు ఇచ్చాడా లేదా? అయినా కూడా మీరు ఎందుకు విశ్వాసఘాతకులై నిత్యము ద్రోహం చేస్తున్నారు? వారు మోసం ఆశ్రయం చేసుకుని తిరిగి రామని ఎలా చెప్పుచున్నారు?
ఎలా చెప్పుచున్నారు?
కాబట్టి వారు నేను చెవియొగ్గి వారి మాటలు విని ఉన్నాను, పనికి మాలిన మాటలు వారు ఆడుకొనుచున్నారు, నేనేమి చేసి తినని చెప్పి తన చెడుతనమును గూర్చి పశ్చాత్తాపవాడు ఒకడును కూడా లేకపోయాను.
లేకపోయెను.
వీళ్ళందరూ కూడా మళ్ళీ దేవుని విరుద్ధమైన మాటలు మాట్లాడుతున్నారట అండి. దేవునికి ఏం చేస్తున్నారు? విరుద్ధమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారట. నేను కూడా వాక్యంలో చెప్పాను కదా. కాబట్టి దేవుడు ఏం చేశాడు, నేను ప్రార్థన ఎందుకు చెయ్యాలి అనేటటువంటి మాటలు మాట్లాడుకుంటున్నారు. కాబట్టి నేనేమి చేసి అని చెప్పి చెడుతనమును గూర్చి పశ్చాత్తాపవాడు ఒక్కడు కూడా లేడట. ముందు పశ్చాత్తాపపడాలి. పశ్చాత్తాపపడటం కానీ లేదనుకుంటే మన స్థితిలో 10 సంవత్సరాలు వెనక్కి కానీ వెళ్ళి మనం ఆలోచన చేసుకుంటే దేవుడు ఎంత కృపనిచ్చాడు, దేవుడికి ఇంకా ఎంత కృతజ్ఞులుగా మనము ఉండాలి. సాకులు చెప్పకూడదండి, కారణాలు చెప్పకూడదు ప్రియులారా, కారణాలు చెప్పకూడదు. కాబట్టి అటువంటి యొక్క విషయంలో కాబట్టి ఆకాశంలో సంకుబుడి కొంగయ్యను తన కాలము నెరుగును, తెల్ల గువ్వయు మంగళ కత్తి పెట్టయు ఓది కొరకును తాను రావాల్సిన కాలము నెరుగును. అయితే నా ప్రజలు యెహోవా న్యాయ విధిని ఎరుగరు.
ఎరుగరు.
కాబట్టి ప్రియులారా, విమర్శించటం కాదు. ఇక్కడ ఏమన్నాడంటే ఎవరికాడు పశ్చాత్తాపడి ఎవరికాడు పరిశీలన చేసుకోవాలి. ఎవరి స్థితిని గురించో మనకి ఎందుకండి. ఇప్పుడు రేకాబీలు ఉన్నారు, ఎవరి వంశం గురించి అయినా మాట్లాడారు ఎక్కడైనా?
మాట్లాడలేదు.
వాళ్ళు గొడవ ఏంటో వాళ్ళు చూసుకున్నారు అంతే. మా వంశానికి నియమించబడినటువంటి మాట ఇది కాబట్టి ఇది మేము చేసుకుంటాం, అప్పుడు చేసాడో లేదో వాళ్ళకి అనవసరం. కాబట్టి ప్రియులారా, మరి అటువంటి రీతుల్లో ఆ యొక్క రేకాబీలు అయితే ఈ విధంగా మాట వింటున్నారు, వాళ్ళ విశ్వాసాన్ని స్థిరపరచుకున్నారు. మరి వీరెందుకు స్థిరపరచుకోవట్లేదు అని చెప్పేసి దేవుడు అడుగుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ మాటను మీరు ఎక్కువగా ధ్యానం చేసుకుని మన కుటుంబాలన్నింటినీ కూడా అలా స్థిరపరచుకోవటానికి మనల్ని మనం ఏం చేయాలంటే ఒక ఒక ప్రత్యేకమైనటువంటి ఆ యొక్క విధానాన్ని కుటుంబంలో చేసుకోవాలని కుటుంబం అంతా కూర్చొని మాట్లాడుకోవాలి. మాట్లాడుకుంటే ప్రియులారా కొన్ని సమస్యల పరిష్కారం దొరుకుతుంది, దేవుని మీద విశ్వాసం అనేటటువంటిది దొరుకుతుంది. అందుకే దేవుని మాట వినకపోతే ఏం చేస్తామంటే మాట్లాడుకో వాళ్ళ కోసం మనం ప్రార్థన మాత్రమే చేస్తాం.
చేయగలుగుతాం.
కానీ చెప్పాలి కదా, చెప్పాలి కదండి దేవుని సన్నిధి గురించి, దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదాల గురించి. ఈ రాళ్ళు ఏంటని చెప్పేసి మీ పిల్లలు అడిగితే అప్పుడు చెప్పాలంటే దేవుడు చేసిన గొప్ప ఆశ్చర్యమైన రాళ్ళు చూపించి, అందుకు వాటిని ఏం చేశారు, జ్ఞాపకార్థంగా దేవుడు ఉంచాడు కదా. అలాగే మన కుటుంబాల్లో జరిగినటువంటి విషయాలు అలా చేస్తే ప్రియులారా ఎక్కడ ఏ కుటుంబంలోనూ కూడా దేవుని కార్యానికి ఆటంకం అనేది ఉండదు. కాబట్టి ఇలా రాలేనటువంటి వాళ్ళందరి కోసం ప్రార్థన చేస్తున్నాం కదా, కాబట్టి ప్రార్థన చేస్తున్నారు కాబట్టి పాస్టర్ గారు కనీసం రండి అని మనం తీసుకెళ్తే మన పితరులు గతించినటువంటి కాలంలో ప్రియులారా అనేక మంది సేవకులు లేదనుకుంటే ఒక మిషనరీస్ వీళ్ళందరూ ఇటువంటి పరిచర్య చేశారు కాబట్టి అన్ని జనుల మధ్యన ఏం జరిగింది, సువార్త అనేది ప్రకటింపబడింది.
జరిగింది.
అంతేగాని మనమేదో మనమే చెప్పుకుని మనమే కాలక్షేపం చేసుకుని వెళ్ళిపోవటం వలన ఉపయోగం ఏమీ కూడా లేదు.
లేదు.
కాబట్టి మరి అటు రీతిగా రేకాబు వంశంలాగా మన యొక్క విశ్వాసాన్ని మనం స్థిరపరచుకుందాము. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.